ఇక పక్కనే మా ప్రభుత్వం పనితీరే కొలమానం, పాలన చూసి ఓటేయాలని ప్రజలను కోరుతాం, పార్లమెంట్ ఎన్నికలకు రెఫరెండంగానే భావిస్తాం. లోక్సభ ఎన్నికల్లో భారాస భాజపా కుమ్మక్కు, రాష్ట్ర అభివృద్ధిపై ప్రధానికి చెప్పడం సీఎంగా నా బాధ్యత, మీడియాతో ఇష్టాగోష్ఠిలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇక మా ప్రభుత్వం పారదర్శక పాలన అందిస్తోంది, మేము ప్రతి ఒక్కరికి సమస్యను అర్థం చేసుకొని పరిష్కరిస్తున్నాం. మేము అధికారం చేపట్టినప్పటి నుంచి పార్లమెంట్ ఎన్నికల పోలింగ్ దాకా మా ప్రభుత్వ పాలనను కొలమానంగా పెట్టుకొని ఓట్లు వేయాలని ప్రజలను కోరుతాం. లోక్సభ ఎన్నికల్లో తెలంగాణలో పద్నాలుగు స్థానాలు గెలవడమే లక్ష్యంగా పెట్టుకున్నాం అని సీఎం రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో భాజపా భారాసాలకు అవగాహనతో కలిసి పోటీ చేస్తున్నారనడానికి ఇప్పటివరకు ఆ పార్టీలు ప్రకటించిన అభ్యర్థులు నియోజకవర్గాలకు పరిశీలిస్తే అర్థమవుతుందని విమర్శించారు. సచివాలయంలో మంగళవారం సీఎం రేవంత్తో మీడియా రేవంత్తో మీడియాతో పలు అంశాలపై ఇష్టాగోష్ఠిలో మాట్లాడారు. ఇక ఇప్పుడు వాళ్ళు ప్రకటించిన పెద్దపల్లి కావచ్చు, తర్వాత మహబూబాద్, మహబూబ్ నగర్, ఖమ్మం, కరీంనగర్ ఈ స్థానాల్లో బీజేపీ పార్టీకి సంబంధించి కరీంనగర్ తప్ప మిగిలిన స్థానాలు ఎక్కడ ప్రకటించలే. అయితే ఏమంటున్నారంటే వీళ్ళ యొక్క లోపాయికార ఒప్పందం ఉంది కాబట్టి వాళ్ళు ప్రకటించిన అభ్యర్థుల లిస్టు చూస్తే అర్థమైపోతుంది అనేది చాలా స్పష్టంగా అర్థమవుతున్నట్టుగా మీడియాతో మాట్లాడినట్ట. ఇక ట్యాక్స్ పేయర్స్కి రైతు బంధు ఉన్నారు, ట్యాక్స్ పేయర్స్కి రేషన్ కార్డు ఉండదు, రేషన్ కార్డు లేని వాళ్ళకి రైతు బంధు లేదట. ఇకపోతే మోదీకి వినతి ఇచ్చిండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఏమన్నాడంటే మూసీ ప్రక్షాళన గురించి మీ యొక్క అభివృద్ధిలో మీ భాగా మీ కొంచెం మీ యొక్క భాగస్వామ్యం కావాలను, లేకపోతే మీ యొక్క ప్రోత్సాహం కావాలన్నది ఒకటి. తర్వాత ఎన్టీపీసీలో రెండు వేల నాలుగు వందల మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తికి కూడా, తర్వాత ఎలివేటెడ్ కారిడార్లకు సంబంధించి నిర్మాణం కోసం భూములు బదలాయించండి, తర్వాత ప్రధాని మోదీకి సీఎం రేవంత్ రెడ్డి వినతిచ్చిండు. ఒక ముఖ్యమంత్రి ఒక ప్రధానికి వినతిస్తే తప్పేమున్నది? మన పార్టీ అయినా కాకపోయినా ఆయన ప్రధాని, ఆయన ముఖ్యమంత్రి. సో ముఖ్యమంత్రి పోయి ప్రధానికి వినతి ఇస్తే తప్పేమున్నది? గతంలో కేసీఆర్ అంటే మెడలు వంచిండు, నడుము వంచిండు, కాళ్ళు వంచిండు, మోకాళ్ళ మీద కూర్చోబెట్టిండు. ఎందుకంటే కేసీఆర్ చాలా గొప్పోడు కదా. ఎందుకంటే కేంద్రం నుంచి మనకు రావాల్సినటువంటి ఆయన ఆయన అహంకారం, ఆయన యొక్క అహంభావంతో కేంద్రంతో సఖ్యతగా ఉన్నప్పుడు కలిసిమెలిసి చట్టాపట్టాలు వేసుకొని ఊరేగినటువంటి సందర్భాలు అనేకంగా ఉన్నాయి. ఎప్పుడైతే విభేదించబడిందో, కలిసి ఉంటే కలదు సుఖం అంటే కలిసి ఉంటే మనకు ఈ యొక్క రకంగా మీకు మాకు ఉపయోగం లేకుండా పోతుందని విభేదించుకొని ఒకరి మీద ఏ రకంగా అయితే రాజకీయ శత్రువులుగా మారిపోయి లోపాయికార ఒప్పందం అనేది కనబడ్డదో ఆ నేపథ్యంలో వరంగల్లో కొంత బీజేపీ కార్పొరేటర్ గెలిపించుకోగలిగారు, కొన్ని ఉప ఎన్నికల్లో బీజేపీ ప్రాబల్యం కనబరచగలిగింది. తర్వాత జిహెచ్ఎంసీ ఎన్నికల్లో ఒక బీజేపీ పార్టీ కూడా తన సత్తా చూపించగలిగింది ఎప్పుడు లేని విధంగా. సో కొంత బీజేపీ కూడా లిఫ్టప్ అయింది, కొంత బీజేపీ అనే ప్రస్తావన తెర మీదకి వచ్చింది. సో ఇప్పుడు కూడా లోపాయికార ఒప్పందాన్ని కొనసాగిస్తూనే బీజేపీ బీఆర్ఎస్ ముందుకు పోతున్నాయి అనేది కాంగ్రెస్ పార్టీ చెప్తున్నటువంటి ఆరోపణ. సో ఆ సమయంలో ఏమైంది, ఒకవేళ ఎక్కడ కేసీఆర్ మళ్ళీ మళ్ళీ కలిస్తే ఇటువంటి వార్తలు వస్తాయో, మళ్ళీ ఎక్కడ బయటికి ప్రజలు నమ్మకుండా పోతారో, మేము ఒక్కటి కాదనే విషయాన్ని ప్రజలు నమ్మించాలి బలంగా అన్న విషయంలోనే ఎప్పుడు కూడా కేసీఆర్ ఈ నాలుగున్నర సంవత్సరాల మోదీని కలిసే ప్రయత్నం చేయాలి. కరోనా తర్వాత ఎంత కూడా కరోనా తర్వాత వచ్చిన ముచ్చట్లు అంటే రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఎంత ఇద్దరి మధ్యలో వైరుధ్యం ఏర్పడ్డది, వైరుధ్యం ఏర్పడ్డట్టుగా ప్రస్తుతం కనబడుతున్నది. అప్పటిదాకా ఇద్దరు కలిసే ఉన్నారు, చట్టా పట్టాలు వేసుకొని వాళ్ళు అనేక కార్యక్రమాల్లో భాగస్వాములుగా ఉన్నారు, పాలు పంచుకున్నారు. ఇక గొర్రెలు చేప పిల్లల పంపిణీపై సమగ్ర విచారణ, విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగానికి బాధ్యతల అప్పగింత.